M NEWS కి స్వాగతం. యువత చేతిలో ఆయుధం ఓటు, ఆ ఓటు వేయకుంటే ప్రజాస్వామ్యానికే చేటు అని మొదటి ఓటు వేయబోయే యువతీ యువకుల ఓటు ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చేలా ఉండాలే కానీ వృధా కారాదని మాజీ ఐఏఎస్ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి బూర్ల రామాంజనేయులు, మాజీ ఎమ్మెల్సీ రాయపాటి శ్రీనివాస్ యువతను కోరారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారావంలో భాగంగా మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతీ యువకులకు ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు ఆవశ్యకతను వివరిస్తూ చేపట్టిన my first vote to CBN పేరుతో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకునే యువతతో ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బూర్ల రామాంజనేయులు, మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో చౌడవరంలోని చిప్స్ ఫార్మసీ కళాశాలలో తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ నేతృత్వంలో గుంటూరు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మన్నవ వంశీకృష్ణ, రాష్ట్ర ఐటీడీపీ ఉపాధ్యక్షులు పంచుమర్తి శేషులతో కలిసి చేబ్రోలు హనుమయ్య ఫార్మసీ కళాశాలలో ఓటు హక్కు ప్రాముఖ్యతను వివరిస్తూ భారీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో మాజీ ఐఏఎస్ రామాంజనేయులు ఇంటరాక్ట్ అయ్యారు. ఓటు వేసే ప్రక్రియలో ఎలాంటి మెళకువలు పాటించాలో కళ్లకు కట్టినట్లు చూపుతూ జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఏర్పాటు చేసిన డమ్మీ ఈవీఎంలు వాటిలో ఉన్న బటన్లను నొక్కగానే గుర్తు పక్కనే ఎరుపు రంగులో ఉన్న లైట్ వెలుగుతూ ఓటు పడ్డట్లు శబ్దం వచ్చేలా ఏర్పాటు చేయడం మరియు ఓటు వేశాక వీవీప్యాట్ లో కనపడే అదృశ్యం అయ్యే స్లిప్ నమూనాలను యువకులతో ఓటు వేయించి పంచిపెట్టిన తీరు విద్యార్థులను బాగా ఆకట్టుకుంది.
శ్రీనివాస్ గారి సమక్షంలో ఏదైతే మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి కంటెస్ట్ చేయబోతున్న మన గుంటూరు జిల్లా మాజీ కలెక్టర్ గారు, ఉన్నత విద్యావంతులు, senior most IAS officer, Panchayati Raj కమిషనర్గా పనిచేసి రిటైర్ అయ్యి ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి, ఎంతో స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. వారిని ఇక్కడ మనం తీసుకొచ్చుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే 2024 సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మీరందరూ ఓటు హక్కు ఉందా? మీ అందరికీ ఓటు హక్కు వచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి ఒకసారి. ఈరోజు మీరందరూ తొలి ఓటు వేయబోతా ఉన్నారు. అందుకని యువనేత నారా లోకేష్ గారు తెలుసుగా మీ అందరికీ, మమ్మల్ని అందరినీ ప్రతి కళాశాలకు వెళ్ళి గౌరవ ఇన్ఛార్జి గారి సమక్షంలో ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత గురించి వివరించే విధంగా తొలి ఓటు వినియోగించుకుపోయే ఏదైతే మీరందరూ ఉన్నారో ఆ ఓటు రాష్ట్రం యొక్క అభివృద్ధికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మోటివేట్ చేయమని చెప్పి my first vote for CBN campaign start చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఓటు హక్కు ఎందుకు వేయాలి, ఎవరికి వేయాలి, ఎలా వేయాలి అంశాలపైన మన ముఖ్య అతిథులు ఇప్పుడు మాట్లాడతారు. ధన్యవాదాలు.
మన శ్రేయోభిలాషి నాగార్జున ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అతిపెద్ద సంస్థకు చైర్మన్ రాయపాటి శ్రీనివాస్ గారికి. ఇది ఒక పెద్ద సొసైటీ. 12,000 మంది విద్యను అభ్యసిస్తున్నారంటే ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల మంది ఈ సొసైటీ నుంచి బయటికి వెళ్తున్నారు. అలాంటి ఉన్నతమైనటువంటి సొసైటీని స్థాపించి దానికి చైర్మన్గా మనకు ఈరోజు మనతో మాట్లాడినటువంటి శ్రీనివాసరావు గారికి, ఈ చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి, మరి అదేవిధంగా ప్రసాద్ గారు, మీరు ఇప్పుడే ముందుగా షేక్స్పియర్ అన్నారు. ఎందుకంటారు తెలుసా షేక్స్పియర్ అని? Anybody why is being called Shakespeare? ఇలా గుంపులో మాట్లాడితే ప్రయోజనం లేదు. ఎవరో ఒకరు చేయెత్తి ఎందుకు ఆయన్ని షేక్స్పియర్ అంటున్నారు, why is being called Shakespeare? ఆయన ఇంగ్లీష్లో బాగా మాట్లాడతాడు. ఇంగ్లీష్ డ్రామా ఆ కలిగి ఉన్నటువంటి ఓటు హక్కును వినియోగించుకుంటేనే దానికి ప్రయోజనం. ఓటు హక్కు అనేది ఎలా వస్తుందో తెలుసా? What is the eligible criteria to attain age? చెప్పండి. 18 years age. Only 18 years age. ఇక్కడ పుట్టి ఉండి ఉంటే ఆయనకు, అంటే ఇండియాలో ఏ ప్రాంతంలో పుట్టినా ఆయనకు ఓటు హక్కు వస్తుంది కదా. 17 సంవత్సరాల 11 నెలల 29 రోజులుంటే ఓటు హక్కు వస్తుందా? రాదు. ఓటు హక్కు వస్తుందంటే అడిషనల్ గా మనకు వచ్చిన క్వాలిఫికేషన్ ఏంటి? బై బర్త్ మనం ఇండియనే కదా, బై బర్త్ ఇండియనా కాదా? ఇండియనే. కానీ ఓటు హక్కు వచ్చేటప్పటికి it gives adding strength. అంటే మీరు చట్టబద్ధమైనటువంటి పౌరులు. సిటిజన్ వేరు, సిటిజన్ అండర్ the law వేరు.
అంటే 18 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆయనకు ఓటు హక్కు వస్తే ఆయన పరిపూర్ణమైనటువంటి పౌరుడుగా పరిగణించబడతాడు. అంటే మీరు ఉద్యోగానికి అప్లై చేయొచ్చు, లేదా ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, మరొక రకంగా కూడా ఈవెన్ మ్యారేజ్ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. లేదంటే బిలో 18 ఇయర్స్.
ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇప్పుడు ఇన్న మీరందరూ కూడా మరి ఇప్పుడు మాట్లాడిన గంట సేపు క్లాస్ ని మీరందరూ శ్రద్ధగా వింటే మీరందరూ ఎవరికి ఓటేస్తారో చెప్తే నేను మైక్ క్లోజ్ చేసి వేరే వాళ్ళకి షిఫ్ట్ చేస్తాను. ఒక్కసారి గట్టిగా చెప్పాలి. డౌట్స్ ఏమైనా ఉన్నాయా? My first vote for, my first vote for. Thank you.
అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఈనాటి కార్యక్రమం ముందుగా నేనైతే ఈ ఎన్నికల క్యాంపెయిన్లో ఇదే మొదటి సమావేశం మా రామాంజనేయులు గారి నుంచి ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి చెప్తూ, ఒక మంచి వ్యక్తి రామాంజనేయులు గారు చాలా సోషల్గా మూవ్ అవుతారు. ఆ విధమైనటువంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి రామాంజనేయులు గారు మనకి ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఆయన ఒకసారి అందరినీ కూడా మన విద్యార్థిని విద్యార్థుల్ని కలవాలని చెప్పని, తను అప్పీల్ చేసుకోవాలని చెప్పని ఒక ఇంట్రడక్షన్ లాగా రావడం జరిగిందని చెప్పి చెప్తూ, ఒక మంచి వ్యక్తి, సమర్థుడైనటువంటి అధికారిగా మనందరికీ తెలిసినటువంటి రామాంజనేయులు గారికి మీ పూర్తి సహాయ సహకారాలు అందజేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఆ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుతూ.
ఇక్కడికి వచ్చిన విషయం పూర్తిగా మన చీఫ్ గెస్ట్ గారు ఐఏఎస్ రామాంజనేయులు గారు మీకు చెప్పారు. చాలా సంతోషం. మీరు కూడా మంచి క్వశ్చన్స్ అడిగారు. అయితే ఈరోజు ప్రధానంగా వచ్చిన అంశం my first vote for CBN అనే కార్యక్రమం. ఈరోజు మీరు వేయబోయే ఒక ఓటు, మొదటిసారి మీరు ఓటు వినియోగించుకోబోతా ఉన్నారు.
మీరు వేయబోయే ఈ ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేయాలి. కానీ రేపు భవిష్యత్తులో అయ్యో ఆ రోజు మేము ఓటేసాం, ఆ ఓటు ఈ రాష్ట్ర వినాశనానికి పాటుపడింది అని మీరు బాధపడకూడదు. 5 ఏళ్ల క్రితం ఇలాగే ఫస్ట్ టైం ఓటర్స్ ఒక ఛాన్స్ అంటే అవకాశం ఇస్తే, ఒక ఛాన్స్ ఇస్తే ఏమైందో ఈ 4.5 ఏళ్ల కాలంలో చూసాం. యువతకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, మహిళలకు భద్రత లేదు, రైతుకు భరోసా లేదు, అలాగే రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛ లేదు, అలాగే దళితులకు రక్షణ లేని పరిస్థితి. ఈరోజు అన్ని సార్ చెప్పారు, నేను షార్ట్ కట్లో చెప్పేశా. కాకపోతే ఈరోజు ప్రధానంగా మీరు వేయబోయే ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడబోతా ఉంది. మీరు వేయబోయే ఓటు ఈ రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లకు బాటలు వేయబోతా ఉంది. మీరు వేయబోయే ఓటు ముఖ్యమంత్రి పర్యటనలు అంటూ పచ్చని చెట్లను నరకకుండా కాపాడబోతా ఉంది. మీరు వేయబోయే ఓటు ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు, తల్లిదండ్రుల దగ్గర చదువుకుని ఇక్కడే చదువుకుని ఇక్కడే ఉద్యోగాలు చేసిన అవకాశాన్ని తీసుకురాబోతా ఉంది. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి ఎన్ని లక్షల పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఈ 4.5 ఏళ్ల కాలంలో ఈ వైకాపా ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందో శ్వేతపత్రం ఇంతవరకు రిలీజ్ చేయలేదు, చేయలేరు కూడా. ఎందుకంటే ఉన్న పరిశ్రమల పెట్టుబడులు పారదోలేశారు. మరి అట్లాగే ఈరోజు మీరు ఓటు వేయబోతా ఉన్నారు. మీరు ఎట్లా ఓటు వేయాలో ఓటు వేసిన అనుభూతిని కల్పించాలనే ఉద్దేశంలో మీకోసం ఈ డమ్మీ ఈవీఎం తీసుకొచ్చాం. This is a dummy EVM. This is a dummy EVM. ఈరోజు ప్రధానంగా మనం చూసుకుంటే గతంలో బ్యాలెట్ పేపర్స్ ఉండేవి, ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ లో ఈ విధంగా అభ్యర్థి పేరు, అభ్యర్థి సింబల్, పక్కనే రెడ్ కలర్ లైటు, పక్కనే బటన్ ఉంటది. అంటే ఈరోజు మనం ఓటు వేయబోయే ముందు ఏదైతే ఎలక్షన్ ఆఫీస్ దగ్గరికి వెళ్తామో అక్కడ కంట్రోల్ యూనిట్ ఉంటుంది. ఇలా సీక్రెట్ ఛాంబర్ లో ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఉంటుంది. మీరు కనుక మనకు సపోజ్ మేము ఇప్పుడు on the behalf of Telugu Desam and Janasena party తరఫున వచ్చాం కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా పోటీ చేయబోతున్నారు కాబట్టి మేము మీకు ఇక్కడ మాకు సంబంధించిన సింబల్స్ పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ ఓటు వేసే ఎట్లయితే ఇక్కడ బటన్ దగ్గర నొక్కినామంటే చూడండి సౌండ్ వస్తుంది కదా, ఈ సౌండ్ వచ్చిందంటే మీ ఓటు పడ్డట్టు. మీకు కావాల్సిన మీ అభ్యర్థి పక్కనే ఈ సౌండ్ వస్తుంది, పక్కనే వీవీప్యాట్ అని ఉంటది. వీవీప్యాట్ అంటే మనం వేసిన ఓటు ఏ పార్టీకి పడిందో లేదో చూపించడం కోసం వీవీప్యాట్ ఉంటది. అందులో ఈ విధంగా సపోజ్ నేను సైకిల్ గుర్తుకు వేసాను, సైకిల్ గుర్తు సింబల్ వచ్చి 5 to 10 seconds లో ఆ సింబల్ కనుమరుగైపోతా ఉంటది. తర్వాత అట్లాగే గ్లాస్ గుర్తుకేస్తే గ్లాస్ సింబల్ వస్తుంది. అంటే మనం వేసిన ఓటు పడిందో లేదో చెక్ చేసుకోవడానికే ఆ వీవీప్యాట్ ఉంటుంది. అది మనకి ఇవ్వరు. ఇప్పుడు మేము మీకు మీరు ఓటు వేసే అవకాశం కల్పిస్తాం, మీకు స్లిప్ నమూనా ఇస్తున్నాం. కాబట్టి నేను చెప్పేది ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం ఓటు వేయాలని మరొకసారి కోరుకుంటూ ఈ విధంగా మీరు ఓటు వేయబోయే ఏదైతే ప్రాక్టికల్స్ లాగా భావించి ఇప్పుడు మీ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. అట్లా ఇంకొక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నా సార్. గతంలో నేను కూడా ఇదే కాలేజీలో బీటెక్ కంప్లీట్ చేశాను, ఆర్వీఆర్జేసీ కాలేజీలో. రాయపాటి శ్రీనివాస్ గారితో అవినాభావ అనుబంధం నాకు మా కుటుంబ సభ్యులకు ఉంది. యువతరం రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉంది. మనకెందుకు లేని ఈరోజు ఇన్స్టా రీల్స్కో, అలాగే సోషల్ మీడియాకో, అట్లాగే విదేశాలకు వెళ్ళిపోతా ఉన్నారు. ప్రశ్నించే తత్వం కోల్పోతున్నాం. కాబట్టి దయచేసి సోదర సోదరీమణులారా, మీ ఓటు హక్కు సద్వినియోగం చేసుకోండి. మీ రాజకీయాల పట్ల అవగాహనతో ఉండండి. ఈరోజు నేను కూడా తెలుగుదేశం పార్టీకి ఆకర్షణ ఎందుకయ్యానంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చిన్నప్పుడు నర్సరావుపేట చదువుకునేటప్పుడు కదులుదాము రండి మనము జన్మభూమికి తల్లిపాల రుణం తీర్చడానికి అని ఒక పాట నన్ను ఆకర్ష చేసి నన్ను రాజకీయాల వైపు లాగింది. మళ్ళీ ఈరోజు తెలుగు తల్లి ఆవేదన చెందుతా ఉంది, తరులుదాము రండి మనం జన్మభూమికి తెలుగు తల్లి ఆవేదన తీర్చడానికి అని మరొకసారి యువతరం అంతా ముందుకు రావాల్సిన అవసరం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇందాక చెప్పారు సోదరులు ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం గురించి. ఈరోజు తెలుగు భాష పరిరక్షణ కాపాడాల్సిన అవసరం ఉంది. ఒక నిమిషం సార్, ఈరోజు ఏం లేదు సార్, మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే ఒక పాటని అధికారిక కార్యక్రమాల నుంచి ప్రభుత్వం తొలగించిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు ఒకసారి మీ అందరు లేచి నుంచుంటే రామాంజనేయులు గారు అక్కడికి వస్తారు. మా ఓటు మనం my first vote సిపిఎంకి మద్దతు తెలిపే విధంగా అందరూ ముందుకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.